సిల్క్ స్మిత చనిపోయినప్పుడు యాక్షన్ కింగ్ arjun తప్ప సినిమా వాళ్ళెవ్వరూ వెళ్ళలేదు. కనీసం దగ్గర బంధువులు కూడా చాలా తక్కువ మంది, అంటే పది మంది కూడా లేరు. arjun మాత్రమే ఎందుకు వచ్చాడు అన్నదే ఈ వీడియో. సిల్క్ స్మిత డబ్బంతా పోగొట్టుకొని నిర్మాతగా మారి డబ్బంతా పోగొట్టుకొని రాధాకృష్ణ అనే ఒక ఆర్ఎంపీ డాక్టర్ని నమ్మి ఆస్తులన్నీ వాడికి తగలబెట్టి చేతిలో చిల్లిగవ్వ లేక నమ్మిన వాళ్ళు మోసం చేస్తే బి గ్రేడ్ కంటెంట్స్ చేయాల్సి వచ్చింది. అదే బ్లూ ఫిలిమ్స్. అవి చేస్తున్న టైంలో కూడా రాధాకృష్ణ వెంటపడి రోజు రాత్రులు హింసించి ఆమెను కొట్టి డబ్బు లాక్కొని ఇంకా ఇంకా ఇలాంటి సినిమాలు చేయాల్సిందే నువ్వు అని బలవంతంగా సినిమాలు చేయించేవాడు. ఇలాంటి టైంలో ఒక మామూలు cinema, feature film, B grade cinema కాకుండా ఏ గ్రేడ్ సినిమా, ఆ సినిమా షూటింగ్లో భాగంగా ఆ సినిమాలో హీరో యాక్షన్ కింగ్ arjun, అది ఒక తమిళ సినిమా. ఆ షూటింగ్లో భాగంగా arjun పలకరించి ఏదో మాట్లాడపోతే, ఇంత స్టార్డమ్ వచ్చిన తర్వాత కూడా నువ్వు నాతో మాట్లాడుతున్నావంటే చాలా గ్రేట్ arjun గారు అన్నది. అప్పుడు arjun గారు, ఇందులో ఏముంది, మనం ఇంతకుముందు కలిసి చేశాం కదా, నేను మాట్లాడకూడదా నీతో, ఎందుకు నిన్ను అలా చులకన చేసుకుంటావు అని arjun గారు అన్నారు. నన్ను నన్ను చులకన చేసుకోవడం కాదు, నేను ఒక మురికి కుంటలో పంది కంటే ఘోరం నేను. చివరికి నేను చస్తే నా బంధువులు నా స్నేహితులు ఎవ్వరూ రారు, నాకు అసలు ఎవ్వరూ లేని కూడా లేరు, అందరూ వాడుకొని వదిలేశారు నా శరీరాన్ని, డబ్బుని అని చెప్పింది. ఈ మాటకి బాధపడ్డ తరుణ్ ఈ మాటలకి బాధపడ్డ యాక్షన్ కింగ్ arjun గారు, ఛ అలా ఏం మాట్లాడకు, ఒక మంచి స్నేహితుడిగా నేను ఎప్పుడూ నీతో ఉంటాను, నేను ఉంటాను ఎప్పటికీ అని చెప్పాడు. మళ్ళీ ఇంకో మాట చెప్తున్నా, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా, సిల్క్ స్మిత గారు నాకంటూ ఎవరు లేరు, నన్ను అందరూ నమ్మించి మోసం చేశారు, నా కోసం ఎవరు వస్తారు, నన్ను ఎవరు పలకరిస్తారు, నేను చస్తే కూడా నా కోసం ఎవరు రారు అని చెప్పింది. ఈ మాటలు చెప్పిన తర్వాత arjun గారు నీకు నేనున్నాను అని చెప్పాడు. ఇలా చెప్పి షూటింగ్ అయిపోయింది. తర్వాత పదో రోజో పదకొండో రోజో సిల్క్ స్మిత ఉరేసుకొని చనిపోయింది. ఆవిడకి ఇచ్చిన మాట కోసం arjun గారు మాత్రం సినిమా ఇండస్ట్రీ తరపున ఆయన ఒక్కరే వెళ్ళారు, వేరే ఎవ్వరూ వెళ్ళలేదు. రజనీకాంత్ గారు చాలా సినిమాలు చేశారు, కమల్ హాసన్ గారు కూడా చేశారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో చిరంజీవి గారు చేశారు, రాజేంద్ర ప్రసాద్ గారు కూడా చేశారు. సిల్క్ స్మితతో సిల్క్ స్మితతో స్క్రీన్ షేర్ చేసుకున్న నటులు వందల మంది ఉన్నారు. సిల్క్ స్మిత ఆ ఐటమ్ సాంగ్స్కి డ్యాన్స్ చేస్తే సినిమా హిట్ అయి డబ్బులు కుప్పలు పోసుకున్న ప్రొడ్యూసర్లు, దర్శకులు వందల మంది ఉన్నారు. కానీ అందరూ ఆమె శరీరాన్ని మాత్రమే ఇష్టపడ్డారు తప్ప ఆమెని కాదు. ఇది వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.